Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి మిషన్ అండి. పెద్దది, చాలా పెద్దగా ఉంటుంది మనకి చూడ్డానికి అయితే. ఆయన పాటలు పెట్టుకుంటూ మాస్క్ వేసుకొని వరి మొత్తం అయితే కోస్తున్నారు. అంటే మనకి ఇదంతా చెట్లన్నీ ఇలా మిషన్లోకి వెళ్ళేసి వడ్లన్నీ మనకు ఒక బాక్స్ లాగా ఉంటుంది అనమాట, దాంట్లో పడుతుంది. దాంట్లో పడిన తర్వాత మనకి ఒక పెద్దది ఏదైనా కూడా కింద మనకి పట్ట కానీ ఏదైనా పరుచుకుంటే మిషన్ మొత్తం వడ్లన్నీ మొత్తం ఇలా తీసేసిన తర్వాత లాస్ట్లో మనకి ఆ పట్ట మీద వేయడం, లేదంటే ఏదైనా వెహికల్ ట్రాక్టర్ కానీ అలాంటివి ఉంటుంది కదా, అలాంటి దాంట్లో వేస్తారనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మనకి వడ్లన్నీ వేస్తారు మిషన్ లోపల ఉండేటివన్నీ. ఇలా వెనకాల అడిగితే గడ్డి అంతా పడుతుందనమాట. ఇలా చాలా ఈజీగా చాలా తొందరగా అయితే మనకు పని వాళ్ళు లేకోకుండా, కూలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొయ్యన అవసరం లేకుండా ఈ మిషన్ అయితే ఇలా తొందర తొందరగా అంటే ఒక గంటకైతే అయిపోతుంది. ఇదంతా పెద్దది చైన్ అనమాట, ఇక్కడ నుంచి అక్కడి వరకు. మా ఇంటి పక్కనే ఇది ఇక్కడ ఉంది కదా, మనకి వడ్లన్నీ వచ్చేసి సైడ్ నుంచి ఇలా పడతాయి అన్నమాట. గడ్డి మొత్తం ఇలా మొత్తం వడ్లు సపరేటు, గడ్డి సపరేట్గా మనకి వడ్లు ఒక దాంట్లో పడతాయి, గడ్డి వచ్చేసి వెనకాల పడతా ఉంటుంది. చూడండి, ఈ వడ్లు కోసేటప్పుడు అవి కొంగలన్నీ వస్తున్నాయి అన్నమాట తినడానికి అవి. ఇదిగో ఈ వీళ్ళదే అండి, వీళ్ళు మాకు బాబాయ్ అవుతారు, మా బాబాయ్ వాళ్ళది అనమాట ఈ పొలం మొత్తము. ఇది మొత్తం ఈరోజు కోపిస్తున్నారు. నేను ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నా. నేను ఎప్పుడు అసలు ఇలాంటి మిషన్ చూడలే, ఈ వడ్లు కొయ్యడము ఇదంతా చూడలేదనమాట. నేను పండు మిరపకాయలు ఇలా ఏమన్నా పత్తి అలాంటివి కోసేటివి అయితే తెలుసు నాకు. ఈ వరి గురించి నాకేం తెలీదు. ఇలా గంటకు వచ్చేసి 2000 అంట. ఇది గంట సేపు మిషన్ ఉంటుంది కదా, ఒక గంట ఉంటే 2000 ఇవ్వాలంట. అలా ఎన్ని గంటలు మనకు వర్క్ ఉంటుందో అన్ని గంటలు, ఎన్ని గంటలు వర్క్ ఉంటే అన్ని గంటలకి మనకు అమౌంట్ పే చేయాలన్నమాట. ఇది మిషన్ వచ్చేసి ఒకటే పొలం కోసం అయితే రారండి. ఇలా ఒక వరి ఒక్కరికే వరి కోయడానికి అయితే ఈ మిషన్ అయితే తీసుకొని రారు. ఒక 10 మంది కానీ ఒక 5-6 మంది కానీ మాట్లాడుకొని మేము ఈరోజు కోపిస్తాము, మీరు కూడా కోపించండి, మిషన్ని తెప్పించుకుందాం పలానా రోజు పలానా రోజు అని చూసి వాళ్ళైతే మాట్లాడుకొని ఈ మిషన్ అయితే తెప్పించుకొని ఇలా అయితే వడ్లన్నీ తీసేసుకుంటారు అనమాట. గడ్డి వెనకాల పడుతుంది, వడ్లు వచ్చేసి ఒకటి మనకి లోపల అయితే పడతాయి అన్నమాట. ఆ వడ్లన్నీ నెక్స్ట్ వచ్చేసి మనకు వేపిచ్చేసుకొని వాటిని మళ్ళీ మనము అట్లనే వడ్లైనా అమ్ముకుంటారు, లేదంటే బియ్యం చేపించైనా అమ్ముకుంటారు. మామూలుగా ఆ ఊర్లో వాళ్ళందరూ అయితే ఇట్లనే వడ్లు అయితే అమ్ముతారనమాట, మూట ఇంత అని. అదే తీసుకొని పోయి అక్కడ మిషన్ దగ్గర మనము బియ్యం అదే మిల్లు దగ్గరికి తీసుకెళ్తే వడ్లని బియ్యం ఆడించుకొని మనం తీసుకోవచ్చు. ఇలా అయితే మొత్తము మా ఈ పొలం మొత్తము మా బాబాయ్ వాళ్ళది. ఇది మొత్తం కోపిచ్చేశారు. నేను అక్కడ ఉండి వీడియో తీస్తున్నంతసేపే చూడండి ఎంత అయిపోయిందో, చాలా తొందరగా అయిపోతుంది.
ఇలా గంటకు 2000 అంటే చాలా మేలు నాకు తెలిసి. పనోళ్ళని పెట్టి వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం దాకా కోసి చాలా కష్టము, అందులో వర్క్ కూడా ఎక్కువగా కనపడుతుంది అన్నమాట. ఇదైతే చాలా బెటర్ అనిపించింది నాకు. కానీ ఆ పొలంలో వేసుకుని ఆ వడ్లు పండించుకునే వాళ్ళకే అర్థమవుతుంది ఎంత ఏది కరెక్ట్ ఏది అనని. నాకు చూసేదానికి మాత్రం నేను చెప్పడానికి నాకైతే ఈ మిషనే బాగుంది అనిపిస్తుంది మరి అని వాళ్ళకే అర్థమవుతుంది. నాకు ఏమంటే నేను చెప్తున్నా. ఇలా అయితే వడ్లు కోసే మిషన్ పోతూ ఉంటే దాని వెనకల్లే మనకైతే ఇవన్నీ కొంగలన్నీ వెళ్తున్నాయి. చుట్టూ చూడండి ఎంత పచ్చటి పొలాలు, ఇంకా చెట్లు ఎంత బాగున్నాయో.